హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు రీడింగ్ మనము యూనివర్స్ నుంచి మీకు ఎటువంటి మెసేజ్ వస్తుంది, ఆ యూనివర్స్ మీకు ఏం మెసేజ్ పంపిస్తుంది అనేది ఆ యూనివర్స్ని అడిగి తెలుసుకుందామండి. దానికన్నా ముందు మీరు రెగ్యులర్గా మన వీడియోస్ చూస్తూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి వీడియోని, అలాగే వీడియోస్ని షేర్ చేయండి. మీకు నచ్చితే వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీ కామెంట్స్ని నాకు, మీ అభిప్రాయాల్ని నాకు తెలియచేయండి. ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే తప్పకుండా నాకు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ పెట్టానండి, దాన్ని చదివి నాకు మెసేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాం. మీకు యూనివర్స్ నుంచి ఎటువంటి మెసేజ్ రాబోతుంది అంటే ఎలా ఉంటుంది మీ లైఫ్, ఏం జరగబోతుంది మీ లైఫ్లో, యూనివర్స్ ఏమి మీకు మెసేజ్ పంపిస్తుంది అనేది ఇప్పుడు చూద్దామండి. ఆ డివైన్ నుంచి, ఆ యూనివర్స్ నుంచి మీకు ఎటువంటి మెసేజ్ రాబోతుంది అనేది తెలుసుకుందాం, ఓకేనా? So universe please give good message from my collective. నేను నా మెసేజ్, నా కార్డ్స్లో, నేను తీసే కార్డ్స్లో ఎటువంటి మెసేజ్ రాబోతోంది నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను. మంచి మెసేజ్ని పంపించండి. సో మీరు ఈ వీడియో చూసే ముందు ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకోండి. ఆ భగవంతుణ్ణి ప్రార్థించండి, మీ ఇష్టదైవాన్ని మనసులో ప్రార్థించుకోండి. మంచి మెసేజ్ రావాలని, మీ సమస్యలు త్వరగా తీరిపోవాలని, మీ కోరిక నెరవేరాలని మనసులో అనుకోండి. ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్య గురించి అనుకునేసి త్వరగా తీరిపోవాలి, తీరిపోయింది అనేసేసి అనుకోండి. మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకోండి. ఎవరైనా ఇంకా వేరే వాళ్ళ గురించి అనుకునేటట్టయితే వాళ్ళ నేము, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకోండి. మంచిగా రెజినేట్ కావాలని అనుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి, జనరల్ రీడింగ్. సో ఎవరికైనా కనెక్ట్ కావచ్చు. మీకు thirty to forty percent connect అయితే మీ రీడింగ్ అని అనుకోండి. ఇంకా ఎక్కువ అయినా కూడా పర్లేదు, ఇంకా తక్కువ అయితే మీ రీడింగ్ కాదు అనేసి ఇగ్నోర్ చేసేసేయండి ఈ వీడియోని, ఓకేనా? So universe please give good message, please give good message. So చూద్దాము ఏం మెసేజ్ మీకు పంపిస్తుంది ఆ యూనివర్స్ అనేది చూద్దామండి. One, two, three, four, five. Okay, so మీ మెసేజ్, మీకు ఎటువంటి మెసేజ్ వస్తుంది అంటే బాటమ్ ఆఫ్ the deck చూద్దాము. ఓకే, టవర్, the tower వచ్చింది. సో మీకు అన్ని యూనివర్స్కి సంబంధించినటువంటి మెసేజే వచ్చిందండి. యూనివర్స్ అంటే మీ లైఫ్ ఎలా ఉండబోతోంది, మీకు ఎటువంటి లైఫ్ రాబోతుంది, ఫ్యూచర్లో మీకు ఎటువంటి లైఫ్ రాబోతోంది, ఇప్పుడు ఎటువంటి లైఫ్ ఉంది, మీకుండే పరిస్థితి ఏంటి అనేది ఇప్పుడు చూస్తే మీకు వచ్చిన మెసేజ్ ఏంటి అంటే ఫస్ట్ మెసేజే చూడండి, ఫస్ట్ మెసేజే క్వీన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. అంటే మీరు చాలా పాజిటివిటీతో ఉన్నారండి, పాజిటివ్ దృక్పథంతో ఉన్నారు, బాగా మంచి పాజిటివ్ దృక్పథంతో ఉన్నారు. ఎక్కువ భగవంతుని నమ్ముతారు మీరు, యూనివర్స్ని నమ్ముతారు మీరు. ఏదైనా కూడా మన మంచికే జరిగింది, ఆ భగవంతుడు ఏది చేసినా మనకు మన మంచికే చేస్తాడు, మనకు అనుకూలంగానే చేస్తాడు అనే నమ్మ నమ్మే మనస్తత్వం మీది, అనే నమ్మే వ్యక్తి మీరు. సో మీకు ఎటువంటి సిచ్యుయేషన్ ఎదురైనా కూడా మీరు పాజిటివ్గానే థింక్ చేస్తారు. మీరు ఏది థింక్ చేసినా కూడా పాజిటివ్గానే, అంటే ఎంత నష్టం వచ్చినా ఎంత బాధ అయినా కూడా దానికి కూడా మీరు పాజిటివ్గానే రెస్పాండ్ అవుతారు. అలాంటి మనస్తత్వంతో ఉంటారు మీరు. అంటే కొంతమంది ఏమనుకుంటారంటే, అరే నాకు ఇంత కష్టం వచ్చింది, ఇంత పెద్ద కష్టం వచ్చింది, నాలాంటి దురదృష్టం ఇంకెవరికి లేదు, నేను ఎందుకు ఇలా అయిపోతున్నాను అని కొంతమంది అనుకుంటారు. కానీ కొంతమంది దాన్ని కూడా మంచిగా తీసుకుంటారు. ఆ కొంతమందిలో మంచిగా తీసుకునే వాళ్ళలో మీరు ఉంటారండి. ఎందుకంటే ఏదైనా మన మంచి కోసం జరిగింది అని ఆలోచిస్తారు కాబట్టి మీకు ఎంత పెద్ద సిచ్యుయేషన్ వచ్చినా కూడా మీరు ఈజీగా నవ్వుతూ సాల్వ్ చేసుకుంటారు, దాన్ని సాల్వ్ అయిపోతుంది కూడా మీకు. ఎందుకంటే మీకు యూనివర్స్ సపోర్ట్ చాలా ఉంది. ఎందుకంటే మీరు ఎక్కువ భగవంతుని మీద నమ్మకం ఉంచుతారు. ఏదైనా కూడా భగవంతుడు నాకు మంచే చేస్తాడు, నాకు ఎటువంటి సమస్య వచ్చినా కూడా అది భగవంతుడే తీరుస్తాడు, భగవంతుడే చూసుకుంటాడు, ఆయన మీద నేను భారం వేసేసిన, ఇదంతా ఆయనది, ఆయన పెట్టిండేది. ఎందుకంటే ఆయన పంపించింటేనే నేను ఈ లోకంలోకి వచ్చిన, ఆయన భగవంతుడు ఏదో కారణం చేత నన్ను పంపించినాడు, ఈ భూమి మీద నేను పుట్టినాను అంటే ఏదో ఒక కారణం ఉండే నేను పుట్టింటా. సో ఏది చేసినా కూడా ఆయన మన మంచికే చేస్తాడు. ఆయన చూసి చూసి మనల్ని బాధ పెట్టాడు కదా. సో బాధ పెడుతున్నాడు అంటే దానికి ఒక రీజన్ ఉంటుంది. సో అలాంటి మనస్తత్వంతో ఉంటారు మీరు. అంటే ఏది జరిగినా కూడా మంచే జరుగుతుంది, మన మంచికే జరుగుతుంది అనే అనే దృక్పథం ఉంటుంది మీకు. అలాగే మీకు అలాగే మంచిగానే జరుగుతుందండి. పాజిటివ్గానే ఉంటారు మీరు, నవ్వుతూ ఉంటారు, ఎప్పుడు నవ్వుతూ చిరునవ్వుతూ ఉంటారు. కాబట్టి మీకు ఉండే సమస్యలు కూడా చాలా ఈజీగా దూరం అయిపోతాయి. ఆ ఆ యూనివర్స్ నుంచి మీకు మంచి సందేశం వస్తుంది, మంచి గిఫ్ట్ అనేది రాబోతుంది. ఆ గిఫ్ట్ అనేది మీరు అందుకోబోతున్నారు. మీరు సంతోషంగా మీరు ఆ గిఫ్ట్ అనేది అందుకోబోతున్నారు. మీకు పెట్స్ అన్నా కూడా చాలా ఇష్టము, మీకు క్యాట్స్ అన్నా కూడా చాలా ఇష్టము, పెంచుకుంటూ ఉంటారు. అలాగే నలుగురికి హెల్ప్ చేసే మనస్తత్వం ఉంటుంది, నలుగురికి దారి చూపించే మనస్తత్వం, వాళ్ళకి వెలుగునిచ్చే మనస్తత్వం ఇది. ఎవరికైనా హెల్ప్ చేసి వాళ్ళకి వెలుగును చూపిస్తారు, వెలుగునిస్తారు. సో మీ చుట్టూ కూడా అలాంటి వెలుగు అనేది వస్తూ ఉందండి, ఉంటుంది ఎప్పుడు. ఇంకా ఎక్కువ బాగా మీ లైఫ్లో గ్లో అనేది పెరుగుతుంది. ఎందుకంటే మీరు ఎప్పుడూ నెగిటివ్గా ఉండరు, అంటే సాడ్గా ఉండరు, బాధపడుతూ ఉండరు. మీరు ఎప్పుడు సంతోషంగా నవ్వుతూ ఉంటారు. కాబట్టి మీ చుట్టూ కూడా సంతోషం అనేది అలుముకొని ఉంటుంది. సంతోషం అనేది సగం బలం అంటారు కదా. సో అలాగా సంతోషమే సగం బలం అన్నప్పుడు ఆ బలంతోనే మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. కాబట్టి మీకు మంచి ఒక యూనివర్స్ నుంచి ఒక మంచి గిఫ్ట్ రాబోతుంది, సంతోషమైన గిఫ్ట్, వెలుగు వెలుగును పంచే గిఫ్ట్. మీ లైఫ్ అంతా, మీ జీవితం అంతా వెలుగుతో నిండిపోయేటటువంటి గిఫ్ట్ అనేది మీకు త్వరలో రాబోతుంది. క్వీన్ ఆఫ్ వాండ్స్గా ఉంటారు మీరు, ఒక మహారాణిలాగా ఉంటారు అనేసి ఫస్ట్ మెసేజ్ అనేది మీకు వచ్చిందండి. సో అంటే మీరు ఏదైనా ఆలోచించని, ఏది ఆలోచించినా కూడా పాజిటివ్గానే ఆలోచిస్తారు. సో మీ దగ్గర ఏది ఏది ఉన్నా కూడా, అంటే ఇప్పుడు కొంతమంది ఉంటారు, ఏదైనా కనిపించిందంటే అరే ఇది అపశకునము, ఇది బ్యాడ్ థింగ్ అట్లా కొంతమంది ఆలోచిస్తారు. కానీ మీరు అట్లా కూడా ఆలోచించరు, ప్రతిదీ పాజిటివ్గానే ఆలోచిస్తారు. అన్నీ ఏది వచ్చినా కూడా దాన్ని కూడా మీరు శుభశకునంగానే తీసుకుంటారు మీ లైఫ్లో. సో దానివల్ల మీకు నెగిటివ్ కూడా మీకు పాజిటివ్ అయిపోతుంది. మీ దగ్గరికి వచ్చే నెగిటివిటీ కూడా పాజిటివిటీగా మారిపోతుంది. అరచేతిలో మీకు వైకుంఠం అంటారు కదా, అట్లా అరచేతిలో వైకుంఠం చూసినట్టు ఆనందంగా అరచేతిలోనే మీకు ఒక గ్లో అనేది వస్తుందండి. అరచేతిలోనే కనిపిస్తుంది ఆ సంతోషం అనేది మీరు. ఎందుకంటే భగవంతుని కూడా మీరు బాగా నమ్ముతారని ఇక్కడ తెలుస్తుంది చూడండి. ఇక్కడ ఎన్ని బ్రేస్లెట్స్ వేసుకొని ఉన్నారో, అంటే భగవంతుని బాగా నమ్ముతారు. భగవంతుని నమ్మిండే వాళ్ళు ఎప్పటికీ చెడిపోరు, ఎప్పటికీ వాళ్ళకి నష్టం అనేది ఉండదు, బాధ అనేది ఉండదు. ఎప్పుడో ఒకసారి సంతోషం అనేది భగవంతుడు ఇస్తాడు, తప్పకుండా ఇస్తాడు అనే దృక్పథంతోనే ఉంటారు. మీకు అలాగే జరుగుతుందండి. మీకు జరిగేవన్నీ కూడా ఆ సంతోషంగానే బాగా సక్సెస్గానే జరుగుతాయి. మీ లైఫ్లో కూడా అంత మంచి సక్సెస్ అనేది మీరు పొందుతారు. సంతోషకరమైన లైఫ్ అనేది మీకు ఉంది, మీకు మంచి లైఫ్ ఉంది, రాబోతోంది అని చూపిస్తుంది. ఇక్కడ చూడండి, కింగ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. ఇక్కడ కింగ్ ఆఫ్ వాండ్స్ అయితే ఇక్కడ కింగ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. అంటే ఒక పైర్ లాగా ఒక జంట, అంటే రాజు రాణి అనేవాళ్ళు వచ్చినారు. అంటే ఇక్కడ రాజు అంటేనే కింగ్ ఆఫ్ వాండ్స్ అంటేనే రాజు అంటేనే ఒక లయన్, లయన్ లాగా ఉంటుంది. మీ శక్తి కూడా అలాగే ఉంటుంది, ఒక లయన్ లాగా మీ శక్తి అనేది ఉంటుంది. సో మీకు ఏదైనా కూడా అనుకోండేది మీరు సాధిస్తారండి. మీరు మీ లైఫ్లో మంచి జరుగుతుంది, సంతోషం జరుగుతుంది వస్తుంది అన్నాను కదా, పాజిటివిటీ ఉంటుంది అన్నాను కదా. అలాగే మీ లైఫ్లో ఏది జరిగినా ఇది కూడా చూడండి, యూనివర్స్ ఇక్కడ కూడా బయట కూడా అంత బయట ప్రపంచం అంతా అంతా అంటే మీకు సపోర్ట్గా ఉంది. యూనివర్స్ నుంచి మంచి సపోర్ట్ అనేది వస్తుంది మీకు. ఎప్పుడూ ఒకరు ఒక మంచి బలమైన దృఢమైన సపోర్ట్ అనేది మీకు లైఫ్లో ఉంటుందండి. అది భగవంతుడి నుంచి అయినా కావచ్చు, మీ ఫ్రెండ్స్ నుంచి అయినా కావచ్చు, ఎక్కడి నుంచినా ఒక సపోర్ట్ అనేది మీకు వెనక నుంచి ఉంటుందండి. ఎప్పుడు ఏ పనికి వెళ్ళినా, ఏ దాంట్లో మీరు అడుగు పెట్టినా, మీరు ఏదో ఒక స్కిల్ అంటే మీరు ఏదో ఒక రంగంలో ఉంటారు కదా, ఒక ఆ రంగంలో మీకు ఒకరు ఎప్పుడు ఎవరో ఒకరు మీకు సపోర్ట్గా ఉంటారు. ఆ సపోర్ట్ కూడా చిన్న సపోర్ట్ కాదు, చాలా పెద్ద సపోర్ట్ ఉంటుందండి. ఒక కింగ్ లాగా ఉంటారు, మిమ్మల్ని బాగా చూసుకుంటారు. కింగ్ లాగా మీరు అక్కడ గడపగలుగుతారు. అంటే ఆ లైఫ్ అనేది ఎలా ఉంటుందంటే మీకు ఎప్పుడు దర్పంగా ఉంటుంది, ఒక గర్వంగా ఉంటుంది. మంచి స్టేజ్ అనేది మీకు రాబోతుంది, మంచి పొజిషన్ అనేది మీకు రాబోతుంది. దానికి తగిన శ్రమ వలన మీరు కష్టపడి ఆ స్టేజ్ని అందుకుంటారు. కానీ మీకు మంచి సపోర్ట్ భగవంతుడి నుంచి కూడా సపోర్ట్ ఉంది. ఆ నరసింహస్వామి సపోర్ట్ కూడా మీకు ఉంది. ఆ భగవంతుడి నుంచి కూడా ఆ సపోర్ట్ అనేది ఉంది. ఇక్కడ చూడండి, వెనక సైడ్ లయన్ అనేది కనిపిస్తుంది మీకు. లయన్ అంటే అది ఎలా ఉంటుందంటే మీకు ఎప్పుడు మీరు ఒక దృఢ నిశ్చయంతో ఉంటారు. ఏదైనా ఒక డెసిషన్ తీసుకున్నారంటే స్ట్రాంగ్ డెసిషన్ అనేది వస్తుంది మీలో. ఆ స్ట్రాంగ్ డెసిషన్ వల్ల ఎవ్వరు మిమ్మల్ని ఎదిరించి మాట్లాడలేరు, మీ దగ్గరికి ఎదురుగా నిలబడి కూడా మాట్లాడలేరు. ఎందుకంటే ఒక లయన్ లాగా ఉంటారు మీరు, ఒక లయన్ చూపులాగా ఉంటుంది మీ చూపు కూడా, కొనదేరి కొసదేరి షార్ప్గా ఉంటుంది. ఏది మాట్లాడినా కూడా కరెక్ట్గా మాట్లాడతారు. మీకు కూడా భగవంతుడు అంటే చాలా గురి ఉంటుంది, భగవంతుడి మీద చాలా నమ్మకం ఉంటుంది. చూడండి, మీరు కూడా బ్రేస్లెట్స్ వేసుకుంటారు. బ్రేస్లెట్స్ వేసుకోవడం కానీ, భగవంతుడిని నమ్మడం కానీ, ఏదైనా కానీ భగవంతునికి పూజలు చేయడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. బయటికి ఒక రకంగా కనిపించినా కూడా, బయటికి ఏం తెలియనట్టు ఉన్నా కూడా మనసులో మాత్రం చాలా దృఢ సంకల్పం ఉంటుంది. చాలా మంచిగా మీకు సపోర్ట్ అనేది యూనివర్స్ నుంచి, ఆ ప్రకృతి నుంచి చాలా మంచి సపోర్ట్ అనేది వస్తుందండి మీకు. దానివలన మీరు ఒక కింగ్ లాగా మెలుగుతూ ఉంటారు సమాజంలో, ఒక కింగ్ లాగా. అంటే మీరు ఏది తీసుకున్నా కూడా నెంబర్ వన్ స్టేజ్కి వస్తారు. ఏది పట్టినా కూడా పట్టిందల్లా బంగారం అంటారు కదా, అలా ఏ రంగంలో, ఏ బిజినెస్ రంగం కావచ్చు, బిజినెస్ కావచ్చు, జాబ్స్ కావచ్చు, లేకపోతే ఇంకా వేరే ఏదైనా రంగం, ఏదైనా వేరే అదర్ ఫీల్డ్లో, ఆ ఫీల్డ్లో మీరు నెంబర్ వన్గా ఉంటారు. మీ లైఫ్ ఎప్పుడు కూడా నెంబర్ వన్గా ఉంటుంది. అంటే అలాగే దృఢంగానే, దృఢ నిశ్చయంగానే, దృఢ చిత్తంతోనే మీరు పనిచేస్తారు. మీ లైఫ్ కూడా అలాగే వస్తుంది మీకు. అలాంటి సిచ్యుయేషన్ అంటే మీకు ఏది పట్టినా కూడా, ఏది తీసుకున్నా కూడా ఆలోచిస్తారు. షార్ప్నెస్ ఎక్కువ ఉంటుంది మీకు. కింగ్ ఎలా ఉంటారో, కింగ్ మనస్తత్వం ఎలా ఉంటుందో మీ మనస్తత్వం కూడా అలాగే ఉంటుంది. అందుకనే మీకు వెన్నంటే ఎప్పుడు ఆ ఒక లయన్ లాగా సపోర్ట్ అనేది మీకు అది ఎక్కడి నుంచి వస్తుందో మీకే తెలియదు, కానీ ఆ యూనివర్సే పంపిస్తుంది మీకు ఒక సపోర్ట్ అనేది, అంటే మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. అట్లాంటి సపోర్ట్ వల్ల మీరు మంచిగా లైఫ్లో హై లెవెల్కి వస్తారు. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ కూడా పాజిటివ్ కార్డ్సే వచ్చినాయి, పాజిటివ్ కార్డ్సే వచ్చినాయి. సో అంటే డబ్బులు పరంగా కూడా మీకు మంచి మంచి టైం అనేది వస్తుంది. డబ్బుల గురించి కూడా ఆలోచిస్తూ ఉంటారు, డబ్బులు ఎప్పుడు వస్తాయని. డబ్బుల పరంగా కూడా మీరు మంచి స్టేజ్కి వస్తారండి. చేతి నిండా డబ్బులు వచ్చే సిచ్యుయేషన్ కూడా రాబోతుంది మీకు. సో చేతి నిండా డబ్బులు వస్తుంది, మంచిగా మంచి టైం అనేది వస్తుంది. అంటే ఇక్కడ చూసుకుంటే పేజ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. అంటే ఒక రకంగా చూస్తే మీరు పిల్లల విషయంలో కూడా మీరు ఆందోళన చెందుతుంటారు. ఫస్ట్లో ఎలా ఉంటుందంటే మీ పిల్లల గురించి కూడా, అరే పిల్లలు ఒక స్టేజ్కి రావాలి, పిల్లలు ఎలా ఏ విధంగా మంచిగా ఉండాలి, వాళ్ళకి మంచి లైఫ్ కల్పించాలి, వాళ్ళకు మంచి డబ్బుల పరంగా కూడా ఒక స్టేజ్కి రావాలి, జాబ్ కానీ లేకపోతే వాళ్ళకి ఏదైనా చేయాలి అనేది కూడా మనసులో ఉంటుంది మీకు. సో మీ పిల్లల పరంగా చూసుకుంటే మీ పిల్లలు ఎలా ఉంటారంటే కొంచెం డల్గా ఉంటారండి. మీరు ఎంత పాజిటివ్గా బిహేవ్ చేస్తారో, మీరు ఎంత పాజిటివిటీతో ఉంటారో, మీ పిల్లలు కొంచెము నెగిటివ్ థింకింగ్తో ఉంటారు, కొంచెం బాధ బాధపడుతూ ఉంటారు. ఏది ఏది చేయాలన్నా కూడా వాళ్ళకు కొంచెం భయం అనేది ఉంటుంది. దానివలన కొంచెం డిప్రెషన్ డిప్రెషన్కి లోన్ అవుతారు అనేటట్టు చూపిస్తుంది ఇక్కడ. అంటే మీరు కొంచెం స్ట్రాంగ్ వ్యక్తులైనా కూడా మీ పిల్లల దగ్గరకు వచ్చేసరికి మీ ఇంట్లో మీ ఇంట్లో ఉండే వాళ్ళు కానీ, పిల్లలు కావచ్చు, మీ ఇంట్లో ఉండే ఇంకా అదర్ పీపుల్ కావచ్చు, వాళ్ళు కొంచెము డిప్రెషన్లో ఉండొచ్చు. వాళ్ళ వాళ్ళకు మనసులో ఏదో బాధ అనేది ఉండొచ్చు, దానివలన కొంచెము బాధ అనేది ఏర్పడుతుంది. సో అలా ఉంటుంది. కానీ వాళ్ళ బాధను కూడా మీరు సాల్వ్ చేసే అంత మెచ్యూరిటీ మీకు ఉంటుంది. సో బాగా ఏస్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. అంటే చేతి నిండా డబ్బులు మీకు బాగా ఉంటుంది, పాజిటివిటీతో ఉంటారు, జోవియల్గా ఉంటారు, పిల్లల్ని కూడా బాగా చూసుకుంటారు. లేకపోతే మీరు మీ తల్లిదండ్రులు మంచి స్టేజ్లో ఉండొచ్చు, మీకు ఏదైనా బాధ ఉన్నా కూడా వాళ్ళు తీరుస్తారు, ఆ విధంగా ఉంటుంది. మీరు ఈజీ గోయింగ్గా కూడా ఉండ ఉంటారంటే ఏదైనా ఎవరికైనా హెల్ప్ చేయడం కానీ ఎక్కువ మైండ్కి తీసుకోరు. ఎంత పెద్ద సమస్య వచ్చినా మైండ్కి తీసుకోరు. భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు చూసుకుంటాడు, అన్నీ భగవంతుడికి వదిలేస్తున్నాను అనే థింకింగ్తో ఉంటారండి. బట్ అలాగే మీ లైఫ్ కూడా చాలా మంచిగా మంచిగా సాగుతుంది, మంచిగా ఉంటుంది. పేరు బాగా మంచి పేరు వస్తుంది, మంచి స్కిల్స్ చూపిస్తారు, పేరు వస్తుంది, నేమ్ వస్తుంది, ఫేమ్ వస్తుంది. లైఫ్ అనేది చాలా చాలా బాగుంటుంది మీకు. ఇక్కడ చూస్తే సిక్స్టీన్ the tower వచ్చింది, bottom of the deck tower వచ్చింది. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మనం ఏదైనా తెలియకుండా తప్పుటడుగేస్తాం. అది కూడా మీరేమనుకుంటారంటే పాజిటివ్గానే థింక్ చేస్తారు. అది కూడా పాజిటివ్గానే ఓకే, ఇది ఇది ఇట్లా ఇట్లా జరిగింది కాబట్టి నాకు ఇంత ఎక్స్పీరియన్స్ అనేది వచ్చింది. సో ఇలా జరగడం వల్లనే ఇది ఇప్పుడు ఏదైనా కావచ్చు, జాబ్లో కావచ్చు, లేకపోతే లైఫ్లో కావచ్చు, ఏదైనా ఒక ఓటమి అనేది వచ్చిందంటే బిజినెస్లో కావచ్చు, దానికి ఏదో ఒక రీజన్ ఉంది, దానికి ఏదో నాకు నాకు తెలియజేసే దానికి భగవంతుడు ఇలా చేసినాడు. సో భగవంతుడు భగవంతునికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు నాకు ఇది వచ్చింది కాబట్టి, ఇలా బాధపడినాను కాబట్టి నాకు ఇవన్నీ ఓ ఇట్లా జరుగుతుందా, ఇట్లా అవుతుందా అనేది నాకు తెలిసింది. ఒకవేళ ఇదే జరగకుండా ఉంటే నేను చాలా నిర్లక్ష్యంగా, నెగ్లెక్ట్గా ఉండిందును. సో ఇలాంటి సిచ్యువేషన్ అంటే ఇట్లాంటి ఏదైనా సమస్యలు అట్లా వచ్చినప్పుడు నన్ను నేను తెలుసుకోగలుగుతాను. నేను ఏం చేయాలి, ఇంకా ఇంకా స్ట్రాంగ్గా కావడానికి నేను ఏం చేయాలి, నేను ఇంకా ఇంకా దాని మీద పట్టు సాధించాలంటే ఇంకా ఏం చేయాలనేవి ఇంకా న్యూ దారులు, న్యూ వేస్ అనేవి నేను కనుక్కోగలుగుతాను. సో ఇట్లాంటి ఆబ్స్టకల్స్ వచ్చినా కూడా నాకు మంచిదే, ఎందుకంటే అట్లాంటి వస్తూ ఉంటేనే నేను జీవితం విలువ నేను తెలుసుకోగలుగుతాను, జీవితం అంటే ఏంటి అనేది నేను తెలుసుకోగలుగుతాను అనేసి మీరు పాజిటివ్గానే థింక్ చేస్తారు. మీ మనస్తత్వము పాజిటివ్గానే ఉంటుంది, బాగుంటుంది. సో ఆ విధంగా సంతోషంగా ఉంటారు. సెలబ్రేషన్ చేసుకునే టైం కూడా వస్తుందండి మీకు. సెలబ్రేషన్ చేసుకుంటారు ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళి, ఆ యూనివర్స్కి మీరు గ్రాటిట్యూడ్ తెలుపుకుంటారు. త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది. సో మంచిగా గ్రాటిట్యూడ్ తెలుపుకుంటారు. మంచి లైఫ్ ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతగా ఉంటారు. మిమ్మల్ని మీరు తెలుసుకుంటారు, నేను నాలో ఏం తప్పులు ఉన్నాయి, ఇంకా నేను సర్దిద్దుకోవాల్సినవి ఏమున్నాయి అని ఆలోచించటం కానీ, లేకపోతే పిల్లల గురించి, పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించటం కానీ చేస్తారు. అయితే పిల్లలకు కూడా మంచి టైం అనేది వస్తుంది. మీ లైఫ్లో కూడా చాలా మంచి టైం అనేది వస్తుందండి. అందరూ మిమ్మల్ని గుర్తిస్తారు, మీ గురించి అనుకుంటారు, మీ గురించి మీలాగా ఉండాలి అని అనుకుంటారు. ఒక మంచి కింగ్ అండ్ క్వీన్ వ్యాండ్స్ వచ్చింది కాబట్టి ఒక మంచి పొజిషన్ అనేది మీకు రాబోతుంది. అంటే మీకు ఎవరి వల్లనో ఒక మంచి పొజిషన్ అనేది వస్తుందండి. లైఫ్లో టాప్ పొజిషన్లో ఉంటారు మీరు. మంచిగా మంచిగా సపోర్ట్ అనేది దొరుకుతుంది. సో అంటే లైఫ్ అనేది ఎంజాయబుల్గా ఉంటుంది అని అనుకొని అట్లా అంటే ఎంత కష్టాలు ఎంత కష్టాలు రాని మీరు దాన్ని ఈజీ ఈజీగా తీసుకొని మంచి పేరు తెచ్చు తెచ్చుకుంటారు మంచి పేరు తెచ్చుకుంటారు, బాగుంటుంది లైఫ్. సో లైఫ్ అనేది బాగుంటుంది. యూనివర్స్ నుంచి మీకు మంచి మెసేజ్ అనేది వచ్చింది. ఓకేనా? సో ఇదండి సో ఇదండి ఇవాళ రీడింగు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మంచి టైం అనేది రాబోతుంది. యూనివర్స్ నుంచి పాజిటివ్ మెసేజ్ వచ్చింది. సో పాజిటివ్గానే థింక్ చేయండి, పాజిటివ్గానే ఉండండి. ఈ వీడియోకి మీరు క్లైమ్ చేయాల్సిన numbers triple five triple five అని క్లైమ్ చేయండి క్లైమ్ చేయండి. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే. Thank you thank you for watching. Bye.